శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 ఆగస్టు 14వ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక కుంభరాశి వారికి రేపటి రోజున మీ లక్ష్యాలకు మీరు కట్టుబడి పనిచేస్తారు. తద్వారా విజయాన్నే సాధిస్తారు. వృధా సందేహాలతో కాలాన్ని మాత్రం మీరు వృధా చేసుకోకండి. కుటుంబ సభ్యులతో మీరు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. మనోవిచారం అనేది కలగకుండా రేపటి రోజున మీరు చూసుకోవాల్సి ఉంటుంది. కుంభరాశి వారికి చాలా గొప్పగా రోజు అనేది రేపు ఉండబోతూ ఉంది. మీరు చేసే పనులు అన్నిటిలో కూడా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. మనోధైర్యంతో కూడా మీరు చాలా ఎక్కువగా విజయాలను అందుకుంటారు. మీ ప్రత్యర్థుల పట్ల మీరు రేపటి రోజున కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. వారి కుళ్ళు కుతంత్రాలను మీరు అర్థం చేసుకొని వారి కుట్రలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రణాళిక మీరు రూపొందించుకోవాలి. మీరు ఎవరిని కూడా నమ్మకూడదు. ప్రతి దానిపైన కూడా మీ అభిప్రాయాన్ని చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. రేపటి రోజున మీరు ప్రశాంతంగా ఉండాలి. కుటుంబంలో బాధ్యతాయుతమైనటువంటి సమస్యలను పరిగణించుకోవాల్సి ఉంటుంది. మీ కోపాన్ని మీరు నియంత్రించుకోవాలి. ముఖ్యంగా మీ ఖర్చులపై నిఘా ఉంచాలి. మీ ఆర్థిక పరిస్థితిపైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఇష్టమైన అభిరుచిలో కొంత సమయం అనేది మీరు గడపాల్సి ఉంటుంది. కుంభరాశి వారికి రేపటి రోజున కీలక నిర్ణయాలను మీరు మార్చుకుంటారు. ఒప్పందాలు అనేవి రద్దు చేసుకునేటటువంటి సూచన కనబడుతోంది. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోయేందుకు పరిష్కార మార్గం దొరుకుతుంది. వీరికి రేపటి రోజున ఆర్థికంగా శుభప్రదంగా మారనుంది. చాలా కాలంగా మీకు రావాల్సిన పాత బాకీలు వసూళ్లు కాబోతున్నాయి. దీంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడబోతోంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి సమయం అనుకూలంగా మారనుంది. పెట్టుబడుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ధైర్యంగా ముందుకు వెళ్తే మంచి లాభాలను పొందే అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో అనుకూల వాతావరణం నెలకొంటుంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.